నేను ట్వంటీ ఎయిట్ అన్న, వన్ ఇయర్ జస్ట్
కరెక్ట్గా వేశారు. బెస్ట్ కదా అసలు, దానికి మించింది లేదు. అంటే అదే ఎనర్జీ ఉంది యాక్చువల్లీ. టచ్ చేసి చూడు మనం ఎప్పుడు sir, almost four years five years అవలా
అయిందా? నాకు ఫోర్ డేస్ ముందు చేసినట్టుంది,
మీరు అప్పటికిప్పటికి అలాగే ఉన్నారు.
అంతేనా? మా అమ్మ
As it is. Sir నాకు నిజం చెప్పండి, మీ రొటీన్ ఏంటి అసలు actually? What you do for your health and energy అంటే ఏం చెప్తారు? అంటే అది చెప్ప
ట్రెడ్మిల్ చూస్తున్నానా?
మీరు బయో సింబాలిక్గా
డంగ్ కెమెరా అలా ట్రెడ్మిల్కి వెళ్ళి రావాలమ్మా మీరు.
అదే కదా.
మీరు
మాట్లాడతారా? ఫోన్ మాట్లాడండి, ఇబ్బంది లేదు.
పర్వాలేదు పర్వాలేదు. ప్రేమ్ రక్షిత్ రే సాంగ్ ఉంది రేపు, దాని మీద రేపు తర్వాత మాట్లాడుతుంది. మన ఇంపార్టెంట్ కదా, మళ్ళీ ఇంకో బంగారు తల్లి వెయిటింగ్.
ఎస్ ఎస్
Yeah continue.
ఇంతకీ what you do sir generally? ఎందుకంటే మీరు అప్పటికి ఇప్పటికీ అలానే ఫిజిక్ అలాగే మెయింటైన్ చేస్తున్నారు.
కంపల్సరీ నన్ను నేను ప్రేమించుకుంటానమ్మా.
అవును.
ప్రపంచం తల్ల కిందలు ఎవరేమన్నా సరే నేను ఫస్ట్ నేను I'm very selfish. నన్ను నేను ప్రేమించుకుంటాను. నేను నన్ను నేను చూసుకోగానే ముందు నాకు నేను కరెక్ట్గా ఉన్నాను అనిపించాలి. అలా అనిపిస్తేనే బయటకు వస్తా, లేదా రాను. ఓకే, భవిష్యత్తులో ఎప్పుడన్నా నేను ముసోడిని ఇలా ఉంటే నేను కనపడను ఎవరికి, ఎవరికి కనపడను, ఎవరికి కనపడను అసలు.
ఓహ్, నాకు
అసలు మీకు అసలు కనపడను, అమ్మాయిలకి అసలు కనపడను.
అచ్చా, ఓకే రైట్.
Chota Naidu చోటా అంటే అలా ఎనర్జెటిక్గా యాక్టివ్గా అలా ఆ ఫోర్స్డ్గా ఉండాలి.
యా,
ఆ వడిలిపోయి వంగిపోయిన నా కొడుకు వద్దు నాకు. ఓకే, అందుకే అడుగుతున్నాను, ఏమైనా అమృతం గిమృతం ఏమైనా దొరికితే చెప్పండి రా బాబు, తాగేస్తున్న పని అయిపోద్దని అడుగుతున్నాను.
తాగేస్తాను.
చూద్దాం. ఇదే మోటివేషను, ఓన్లీ ఆ ఒక్క మోటివేషనే నన్ను ఇప్పటికి ఇలా నడిపిస్తుంది అంతే. పది మంది లిఫ్ట్ ఎక్కితే నేను ఎందుకు ఎక్కాలని మెట్లు ఎక్కుతా. నేను కూడా మెట్లు ఎక్కలేను,
ఊరుకోండి సార్, ఇంకో మాట చెప్పండి.
ఐదు ఫ్లోర్లు అంటే ఇబ్బంది కదా. ఇప్పుడు ఇరవై ఎనిమిది ఏళ్ళు, ఇరవై ఏళ్ళు, ఇరవై తొమ్మిది ఏళ్ళు ఎక్కడం కష్టం కదా. సో జస్ట్ మోటివే నేను I use to motivate myself and I want to be all the time. I love my work. నాకు కెమెరా తప్ప వేరే రాదు. నేను కెమెరా పని చేయాలంటే I want to be fit. నేను ఫిట్గా ఉండాలి. కొంచెం తెలుసుకో ఫిల్మ్ ఇండస్ట్రీ సంగతి, కొంచెం అటు ఇటు ఉన్న రకరకాలుగా మాట్లాడతారు. సో ఇవన్నీ ఉండి నాకు ఒక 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 గోల్ ఉంది. ఆ కెమెరా ఆ కెమెరా అనేది నాకు కావాలి, దాంతో నేను ట్రావెల్ చేయాలని ఒక ఒక దాన్ని ఏమంటారు సంకల్పం, లేకపోతే ఒక లవ్, ఒక ఫ్యాసినేషను, దాన్ని అది నన్ను ఇంతవరకు తీసుకొస్తుంది. దాని తగ్గట్టుగా నాకు చక్కగా నా వైఫ్ నాకు ఏం టెన్షన్స్ నో ప్రాబ్లమ్స్, ఏం టెన్షన్ ఆవిడ పడద్ది, అంతే, వెరీ సింపుల్.
సార్
బట్ ఏది అతిగా ఉండదు. అతిగా తాగను, అతిగా తిన్ను, కొంచెం అతిగా మాట్లాడతాను, అది వేరే విషయం. బట్ అన్నీ అన్నీ everything is control.
Right sir, స్టార్టింగ్లో మీ ఫస్ట్ మూవీ అప్పుడు మొట్టమొదటి అవకాశం దొరికిన ఆ రోజు
Yeah yeah
హా, ఒకసారి గుర్తు తెచ్చుకుంటే మీరు ఎంత పెద్ద కెమెరా అయినా సరే నా షోల్డర్ మీద నేను మోసుకుంటాను, నాకెవరు అసిస్టెంట్ ఎందుకులే అన్న సిచ్యువేషన్ నుంచి యాజ్ ఆన్ టుడే బోల్డంతమంది అసిస్టెంట్స్, టెక్నాలజీ వైజ్ కూడా చాలా డెవలప్మెంట్ వచ్చింది. ఈ జర్నీ అంతా చూస్తే మీకు ఏమనిపిస్తుంది సార్?
లక్ అంతే, నాకు తెలియట్లేదు. ఆల్మోస్ట్ అబోవ్ ఎయిటీ ఫిల్మ్స్ అయిపోయినాయి, ఆల్మోస్ట్ ఫార్టీ టూ ఇయర్స్ అయిపోయింది ఫిల్మ్ ఇండస్ట్రీకి వచ్చి. కెమెరామెన్గా thirty eight years thirty seven years అయిపోయింది. స్టిల్ నాకు కొత్తగా ఛాన్సే, కొత్త బింబిసార సినిమా ఫర్ ఎగ్జాంపుల్, నాకు కొత్తగా ఛాన్స్ ఇచ్చాడు మా హరి.
ట్రూ.
ఎన్టీఆర్ బ్యానర్లో బింబిసార సినిమా నాకు ఒక కొత్త కెమెరా ఛాన్స్ ఇచ్చినట్టు. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, నాకున్న ఫ్యాసినేషన్ సినిమాకి నేను చేసిన సబ్జెక్ట్స్ ఇన్ని ఇన్ని సబ్జెక్ట్స్కి ఈ కథ ఒక కొత్త కథ నాకు, అందుకని ఇది ఒక చందమామ కథ. అంటే ఎలాగైనా ఇమాజిన్ చేసుకోవచ్చు. మా తాహత్కి మాకున్న దానికి దీన్ని మేము అలా ఇమాజిన్ చేసుకున్నాం. దానికి తగ్గట్టుగానే ఒక అద్భుతమైన డైరెక్టర్ దొరికాడు, ఒక అద్భుతమైన సీజీ కమాండర్ అనిల్ దొరికాడు, ఒక వండర్ఫుల్ ఎడిటర్ దొరికాడు, కీరవాణి గారు దొరికారు, అన్నిటికీ మించి ఒక అద్భుతం హీరో దొరికాడు. వీళ్ళందరికీ ఇంకొక బింబిసారుడు మా హరి దొరికాడు. ఎంతమంది కాంబినేషన్ దొరికినప్పుడు డెఫినెట్గా ఇది నాకు ఒక ఫస్ట్ ఫిల్మ్గా ఫీల్ అవుతున్నాను నేను.
ఓకే.
అందుకని అవన్నీ మర్చిపోయాను నేను. నేను ఇప్పుడు దాకా ఎన్ని సినిమాలు చేసాను, ఏం చేసాను మర్చిపోయాను. నాది first film August fifth release అవుతుంది, థియేటర్ దగ్గర వెళ్ళిపోవాలి, ఓరెత్తి వెళ్తారు. Four o'clock three o'clock మెలకు వచ్చేస్తుంది నాకు, ఫిఫ్త్ వచ్చేస్తుంది ఫిఫ్త్ వచ్చేస్తుంది టెన్షన్. ఫస్ట్ టైం నేను ఫీల్ అవుతున్నాను ఈ సినిమాకి. నా ట్రైలర్ వస్తే ఎగ్జైట్ అయిపోతున్నాను నేను, నా టీజర్ వస్తే ఎగ్జైట్ అయిపోతున్నాను, నా పాట రిలీజ్ చేస్తే ఎగ్జైట్ అయిపోతున్నాను. నేను ఎవరికి పంపను, అలాంటిది నా ఫోన్లో ఉన్న వాళ్ళందరికీ పంపిస్తున్నాను. అదేంట్రా ఎప్పుడు పంపు, చెన్నైలో ఫ్రెండ్ ఉంటే అదేంట్రా మేము యూట్యూబ్లో చూస్తాం కానీ నువ్వు ఎప్పుడు పంపు కదా అన్నాడు. ఏమో తెలియట్లేదు నాకు. అలాంటి ఒక ఒక ఇది పట్టుకుంది ఈ cinema.
Correct, it's a new era అనుకోవచ్చు మీ దాంట్లో.
ఎస్ మేబీ అదే అదే కొత్త కొత్త ఏంటంటారు ఇంకొక సెకండ్ ఇది కదా మేబీ. ఇది ట్వంటీ ఫోర్ యాక్చువల్గా నేను కెమెరామెన్ అయింది ట్వంటీ త్రీ ఇయర్స్కే, ఇప్పుడు లేట్ అయింది ట్వంటీ ఎయిట్ ఇయర్స్కి అవుతున్నా.
అంతే, అవును, అంతేలేండి. ఇప్పుడు థర్టీ ఇయర్స్ అంటే అవును
It sorry twenty nine as per Prabhu calculation.
అవును అవును. అంటే నేను ఒక వన్ ఇయర్ యాడ్ చేసుకున్నాను నా షోలో, ఒక వన్ ఇయర్ యాడ్ చేస్తున్నాను, ముప్పై అంటున్నాను.
పర్లేదు చేసుకోండి, ఏముంది, no problem. Thirty ఓకే.
అవును
నెక్స్ట్ ఇంటర్వ్యూ చేసేవాళ్ళు థర్టీ టూ.
అవును. మీరు అసలు మొన్న మీ మనోడు ధోతి ఫంక్షన్ చేసి నన్ను పిలిచారా మీరు?
అంటే ఓన్లీ కాదు కాదు కాదు, ఈవిడ ఏం ప్రూవ్ చేయదలుచుకుందంటే ఇప్పుడు ఈ ట్వంటీ ఎయిట్ ట్వంటీ నైన్ అంటున్నాడు, ఈయనకి పెళ్ళైన కూతురు ఉంది, ఆ కూతురు కొడుకున్నాడు, వాడి పేరు సిద్ధిత్ రెడ్డి.
అసలు మర్చిపోయారు కదా. అవును మరి ఎర్లీ మ్యారేజ్.
ఆడు మనవడు, ఆడు దోతీలు ఫంక్షన్ అయింది అంటే ఆడు మళ్ళా ఒక పద్నాలుగేళ్ళు పదమూడేళ్ళు. ఇది ఇండైరెక్ట్గా ఇండైరెక్ట్గా మీరు మొత్తం జనానికి చెప్పాలి, అదే కదా.
లేదు, మీకు మీకు సిక్స్టీన్కి పెళ్ళైంది,
ఎంత సిక్స్టీన్ పెళ్ళైనా మరి అంత ధోతి ఫంక్షన్ చేసే అంత మనవడు అన్నట్టు సరే జనం లేక జనం.
నన్ను మర్చిపోయారు కదా, మరి అడగాలి కదా. ఇప్పుడు నాకు అవకాశం దొరకలేదు సార్.
అంజలి కోపం ఉంటే కొట్టి చంపేయండి, అంతేగాని ఏ నేను ఒక నేను ఒక తాతయ్యనని అది అందరి ముందు చెప్పడం ఏ వెరీ బ్యాడ్.
ఇలా ఇలా అసలు ఛాన్సే లేదు. మీరు ఎప్పుడు ముప్పై ఏళ్ళే, అసలు ఛాన్సే లేదు.
చెప్తాను నేను రేపు చెప్తాను మీ సంగతి, మీ ఇంటికి వచ్చి చెప్తాను. మా ఊరోళ్ళని ఏమంటలేదు. మా బింబిసార గురించి మాట్లాడదాం, ఎందుకు నా వయసు నా మనవాళ్ళ గురించి మీకు ఎందుకు ఇప్పుడు చెప్పండి.
Done sir, done sir.
చెప్పకనే చెప్పేసింది ఈవిడ మొత్తం అంతాను. టూ మచ్ అమ్మా. పైగా ఎడిట్ చేయనని ముందే చెప్పింది ఈవిడ, ఎడిట్ చేయదు చేసేస్తుంది, ఏ నేనేమనలేను. మొత్తం ఊరంతా చాటించు
సార్ నేను చాలా మంది దగ్గర ఉన్నాను, ఏజ్ is just number అని, అది మనసుకి మాత్రం ఎప్పుడూ అది లేదని.
ఊరినేరా. ఎస్ ఎస్ ఎస్
అందుకు మీరు ఎంత ఎనర్జెటిక్గా ఉన్నారు యాజ్ ఆన్ టుడే,
అరవింద్ గారు ఇలాగే చెప్తారుగా, అల్లు అరవింద్ గారు అంతే.
అంతే కదా? యా, అబ్సల్యూట్లీ.
మేమందరం ఇంచుమించు ఒకే బ్యాచ్.
ఒక ఏమంటారు, ఒక నాలెడ్జ్ భా ఏమంటారు భాండాగారం మీరంతా, అంతే.
నాలెడ్జ్ అనకండి, మరీ విన్సెంట్ గారు లాగా అయిపోతా, ఆయనకున్నంత నాలెడ్జ్ మాకు లేదు.
కెమెరా పాయింట్ ఆఫ్ వ్యూలో పోనీ అనుకుందాం, సినిమా పాయింట్
కాదే నాన్న, కెమెరాలో కూడా వాళ్ళ లెజెండ్స్ విఎస్ఆర్ స్వామి, విన్సెంట్ గారు, వాళ్ళతో కంపేర్ చేస్తే సెంధిల్ డిస్టర్బ్ చేస్తున్నాడు. ఏమయ్యా నువ్వు బాహుబలి తీసావు, మేము కూడా తీసావు, నువ్వు ఆగు అక్కడ.
మాట్లాడండి.
సెంధిల్
హలో సార్, ఎక్కడండి?
సెంధిల్ వస్తున్నా సెంధిల్, నేను శంషాబాద్లో మోహన్ బాబు గారు షూటింగ్లో ఉన్నాను సెంధిల్.
Oh my God, okay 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 ఎక్కడండి?
మీరు కానిస్తూ ఉండండి, I join you Senthil.
Yeah yeah అంటే ఎక్కడ ఏదైనా ఐడియా ఉందండి?
Okay, Film Nagar club అమ్మా.
క్లబ్లో ఎక్కడ ఐడియా ఉందా?
ఫిలిం
నేను కాల్ చేస్తాను, నేను మా సెక్రటరీ గారు కాల్ చేస్తాను.
ఓకే రైట్, okay bye.
ఓకే సరే, thank you thank you.
అందరికీ అబద్ధాలు చెప్తున్నారు, అది మీడియా ముందు. ఈడంత అబద్ధాలు అని మొత్తం ఊరంతా పబ్లిసిటీ అయిపోద్ది.
చేసి లేదు లేదు యాక్చువల్లీ ప్లీజ్
ఇంకా ఇంకా మా వియ్యంకుడు ఇప్పుడు ఇప్పుడు మా సిద్ధిరెడ్డి గారి తాత, ఇప్పుడు ఆయనతో మాట్లాడాలా మళ్ళీ ఇది ఇది కూడా సాక్ష్యాలు అయిపోతే వద్దు, తర్వాత మాట్లాడతాను.
వద్దు, కాసేపు నాకు మాట్లాడదురు కానీ.